కార్మికుల ఐక్యత, T N T U C, T N T U C, Telugu Desam party, Telugu Desam party, Chandrababu Naidu గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. కార్మికులారా ఏకం కండి, కార్మికులారా, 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 కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
కొద్ది ఇట్లా ఎడంగా ఉండండి, ఎవరు లాగుతారు?
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలే కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలే కార్మికుల ఐక్యత. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా.
ఈరోజు మనం చాలా చూస్తున్నాం, కార్మికులుగా మీకున్నటువంటి త్యాగం నాయకులుగా కూడా నాయకులకు కూడా వస్తే పార్టీ బలోపేతమైంది. మీ స్ఫూర్తి మా ఇంకా పార్టీకి పనిచేసే వాళ్ళకు కూడా వస్తే మంచిగా ఉంటుందని మిమ్మల్ని చూసి మేము నేర్చుకోవాలని కూడా ఈ సందర్భంగా మా నాయకులకు కూడా గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీని అవహేళన చేసిన వాళ్ళకు కూడా ఇంకా మనం ఇంత పటిష్టంగా బలోపేతం చేయటానికి ఇక్కడ కార్మికులుగా మీరు కార్మికులుగా ఉన్నటువంటి స్ఫూర్తితోటి ఈరోజు నేను టౌన్లో కూడా మరి మన జెండాలు నిన్న మొన్నటి దాకా పది సంవత్సరాల అధికారంలో ఉన్న వాళ్ళలో కూడా ఈ ఉత్సాహం లేదు. సర్లే మనం ఉన్నంత వరకు కూడా ఈ ఉత్సాహంతో పనిచేస్తున్నందుకు, అదేవిధంగా మరి ఇక్కడ ఈ సభకు అధ్యక్షత వహించి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి అంజిబాబు గారికి, అదేవిధంగా టీఎన్టీయూసీ ప్రతి కార్యకర్తకు, నాయకునికి కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు.
ఈడ పిలిచి మీతో షేర్ చేసుకున్నందుకు చాలా సంతోషం.
వస్తున్నాం వస్తున్నాం.
కార్మికులకు ఏ సమస్యలు ఉన్నా కూడా మేము వెన్నంటుండి మీ సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తామని ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఆ జెండాను ముందుకు తీసుకోవడానికి మీరందరూ కంకణబద్దులైనందుకు మీకు అందరికీ సహకరించిన నాయకులకు కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. మన ఇదే స్ఫూర్తితోటి మన పార్టీని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. రానున్న రోజుల్లో ఎప్పుడు కాలం ఒకే తీరుగా ఉండదు. పరిస్థితులు ఇవాళ ఉన్నాయి, రేపు ఉండవు, రేపున్నా ఎల్లుండి ఉండదు. ఒడిదుడుకులు అన్నీ వస్తూనే ఉంటాయి. ఎంతో ఆర్భాటంగా చేపట్టిన కేసీఆర్ గారు పది సంవత్సరాలు చేసిన తర్వాత ఇలా మూలకు కూర్చొని సతికిల పడ్డాడు. ఆయన ఒకసారి అధికారం పైన మూడు నెలల లోపలనే వాళ్ళు కార్యకర్తలు, నాయకులు ఎక్కడికెక్కడికి చీమ లెక్క పుట్టల నుంచి వెళ్ళిపోతా ఉన్నారు. కానీ మనం అధికారం కోల్పోయి రెండు దశాబ్దాలు ఇరవై సంవత్సరాలు దాటినా కూడా మన పచ్చ జెండా కిందనే ఉన్నామంటే అది మహనీయుడు ఎన్టీ రామారావు గారు పెట్టిన ఆ జెండా స్ఫూర్తి మనకి. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నారు. నా ఉద్దేశం ఏంటంటే రేపు అధికారం రావడం అనేది నూటికి నూరు శాతం ఆడ సక్సెస్ అయిపోయినా మనం ఇంకా పది పదిహేను రోజులు కష్టపడితే అక్కడ అధికారం వస్తుంది. అక్కడ అధికారం వచ్చిన తర్వాత ఇక్కడ మన పార్టీని నిలువెల్లా నరికి పడేసిన కేసీఆర్ కూడా భూస్థాపితమైంది కాబట్టి మళ్ళీ తెలంగాణలో మన పార్టీ పుంజుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కట్టుకలిసి అందరం పనిచేస్తే కార్మికుల దినోత్సవం మంచిగా జయప్రదం చేయాలని, ఫోన్ చేయంగానే ఒకసారి వచ్చి కలిసి పోవాలని మనం ధన్యవాదాలు చేస్తున్నాం.
ఇప్పుడు చనిపోయిన అమరవీరులను గుర్తు చేసుకోవడం, ఆనాడు పుట్టిన పోరాట స్ఫూర్తిని మర్చిపోకుండా ఉండడం, ఆనాడు ఏ విధంగా అయితే పోరాటం చేసి ఎనిమిది గంటల పనిదినాన్ని సాధించుకుర్రో, వాళ్ళ మిగిలిన సమస్యలను పరిష్కరించుకుర్రో, అదే మార్గంలో మనం ఎల్లకాలం నడుస్తూ ఎట్టి అవకతవకలు జరగకుండా, మన కార్మిక వర్గానికి అన్యాయం జరగకుండా, కార్మిక వర్గానికి వెన్నుపోటు పొడవకుండా, పెట్టుబడిదారీ వర్గానికి తాబేదారులుగా తయారయ్యి
మిత్రులారా ఒక్క నిమిషం ప్లీజ్.
వాళ్ళ అభివృద్ధికి తోడ్పడడం కానీ వాళ్ళకి సహాయం చేయడం కానీ చేయకుండా ఉండడాని కోసం మనం ఒకసారి దీక్ష పట్టడానికి, కంకణబద్ధులం కావడానికి చేసుకునేదే మేడే. మరి ఈ మేడే యొక్క ప్రాముఖ్యతను మర్చిపోతే మనం కార్మికులం కాకుండా వేరే రంగానికి వెళ్ళిపోవాల్సి వస్తుంటుంది. అందుకని ఎట్టి పరిస్థితుల్లో మీరు మేడేను మర్చిపోవద్దు. దానికి ఒక పట్టణానికి చేరాలంటే వివిధ ద్వారాలు ఉన్నట్టుగా రకరకాల పార్టీలు ఉంటాయి. రకరకాల పార్టీలు వాళ్ళ వాళ్ళ సిద్ధాంతాల ప్రకారం ఆ కార్మికుల అభివృద్ధి కోసం పనిచేస్తుంటారు. కార్మికులే గుర్తిస్తారు ఎవరు సరిగ్గా పనిచేస్తున్నారు, ఎవరు సరిగ్గా పనిచేయట్లేరు, అందులో జరుగుతున్న లోపాలేంటో మీరు కూడా ఈ మధ్య కాలంలో జరిగిన కొన్ని మీటింగ్లలో చూసిర్రు, వాటిని మీరు కూడా గమనించారు. సరే, అయినప్పటికీ కొన్నింటిని మనం ఏమీ మాట్లాడలేని పరిస్థితి ఉన్నప్పుడు వాటిని దాటవేయడం, దాచిపెట్టడం తప్పదు కాబట్టి దాచిపెట్టుకుంటాం. సాధించగలిగే వరకు సాధించడానికి ప్రయత్నం చేయాలి. ఇది దాని యొక్క ముఖ్య ఉద్దేశం. కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, తెలుగుదేశం పార్టీ, TNTUC, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
మన కార్మిక అగ్రిమెంట్లో కానీ, మీటింగులు పిలిస్తే రావడం కానీ, అంతకుముందు ముగ్గురు నలుగురే పోయేది ఎప్పుడైనా అగ్రిమెంట్ జరిగితే. టీఎన్టీయూసీ ఏర్పడిన తర్వాతనే పదిహేను మంది ఇరవై మంది పోవడం స్టార్ట్ అయింది. టీఎన్టీయూసీ ఏర్పడిన తర్వాతనే కొన్ని పోరాటాలు చేసినాం, కొన్ని సాధించుకున్నాం, కొన్ని సాధించుకోలేకపోయినాం. ఇప్పటికి కూడా మూడు సంఘాలు ఉన్నా కూడా. అయితే టీఎన్టీయూసీ తరపు నుంచి మాకు ఏదన్నా ఇబ్బంది అనిపిస్తే పెద్దలు రవీందర్ రెడ్డి గారు మా వెన్నంటి ఉండి మాకు సలహాలు సూచనలు ఇస్తూ, ఆ సలహాలు సూచనలతో పాటు మీరు మిమ్మల్ని మేము సమన్వయం చేసుకుని కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఇక ముందు కూడా కార్మిక సమస్యల మీద ఎప్పుడూ రాజీపడే సమస్య లేదు. కాకపోతే మన దాంట్లో ఏం చేస్తున్నారంటే, నేను పోతే నాకు సభ్యత్వం కడుతున్నారు, ఇంకొక ఆయన పోతే ఇంకొక ఆయన కడుతున్నారు. మీటింగ్ రమ్మంటే ఆయన ఏమనుకుంటాడు, ఈయన ఏమనుకుంటాడు, ఈయన చూస్తే ఏమనుకుంటాడు, ఆయన చూస్తే ఏమనుకుంటాడు అనుకుంటున్నారు. టీఎన్టీయూసీ తరపున ఒకటే మీకు చెప్తున్నా భరోసా, టీఎన్టీయూసీ సభ్యత్వం కట్టిన వాళ్ళు ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు. ఏ ఆపద వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా ముందుండి మేము చూసుకుంటాం. నా చేత కాకపోతే సార్తో చేపించుకుంటాం. మనకు పెద్ద పెద్ద మనిషి ఉన్నాడు, అన్ని చట్టాలు తెలిసిన ఆయన, అన్ని లొసుగులు తెలిసిన ఆయన ఉన్నాడు. మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పటికి ఆరు నెలలు అయింది అగ్రిమెంట్ కాలే. ఒక సంఘం ఏమో మూడు నెలలకు ఇచ్చింది లెటర్. మనం ఎప్పుడైనా మనమే ఫస్ట్ ఇస్తున్నాం. మనం ఇచ్చిన తర్వాతనే ఇంకో ఏ సంఘం అయినా.